అందరికీ నమస్కారం అండి. తిరుపతి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి కంటే ముందుగా varahaswamiని దర్శనం చేసుకోవాలని చెప్తుంటారు. ఇలా varahaswamiని ఎందుకు దర్శనం చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. కలియుగ వైకుంఠమైన తిరుమలకు వెంకటాచలం అనే పేరు కూడా ఉంది. ఈ విషయము అందరికీ తెలుసు. కానీ తిరుమలను ఆదివరాహ క్షేత్రం అంటారని తెలిసిన వారు చాలా తక్కువ. అంతేకాదు, శ్రీవారి దర్శనం కంటే ముందుగానే స్వామివారి పుష్కరిణి పక్కనే ఉన్న శ్రీ లక్ష్మీ వరాహస్వామి వారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. కానీ ఎందుకలా చేస్తారు అన్న విషయాన్ని తెలుసుకోవటము మన ధర్మము. పద్మావతి అమ్మవారిని పరిణయం ఆడటానికి మునిపే శ్రీనివాసుడు తిరుమల చేరుకొని వకుళామాత ఆశ్రమంలో ఉండేవారు. అప్పటికే అక్కడ తపస్సు చేసుకునే varahaswami వారిని కలిశారు. అమ్మవారి కళ్యాణం చేసుకున్నాక తిరుమలలోనే శ్రీనివాసం ఏర్పరచుకోవాలనుకుని varahaswami వారి దగ్గర కాస్త స్థలం అరువుగా తీసుకున్నారు. తిరుమలలో శ్రీనివాసుడు వెలిసిన 5000 సంవత్సరాలవ్వగా అప్పటి వరకు తిరుమల శిఖరం varahaswami సొంతమై ఉండేది. అప్పటిలో varahaswami వద్ద శిఖరం పైన 100 చదరపు అడుగుల స్థలాన్ని వెంకటేశ్వర స్వామి వారు బహుమతిగా తీసుకున్నారు. దానికి బదులుగా varahaswamiకి ఒక హామీ ఇచ్చారు శ్రీనివాసులు. అదేమిటంటే, తన కోసం వచ్చే భక్తులు ముందుగా తనను దర్శించుకోవటానికి ముందే varahaswamiని దర్శించుకొని వచ్చేలా చూస్తానని చెప్పాడు. తిరుమలలో వెలిసిన తొలిదైవము varahaswami. అందువల్లనే వెంకటాచలము వరాహక్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. తిరుమల శ్రీవారి ఆలయ పుష్కరిణికి వాయువ్య మూలలో తూర్పుముఖంగా శ్రీ varahaswami వారి ఆలయం ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇక్కడ స్థలం ఇచ్చినందుకు varahaswamiకి తొలి దర్శనము, మొదట అర్చన, మొదట నివేదన జరిగేటట్లు తామ్రపత్రం పైన వెంకటేశ్వరుడు రాసిచ్చాడు. ఈ తామ్రపత్రం మీద బ్రహ్మలిపిని పోలిన అక్షరాలు ఉన్నాయి. ఈ రాగిరేకును ఇదివరకు హారతి టికెట్టు కొన్న భక్తులకు హారతి సమయంలో చూపించేవారు. ఇప్పుడు రద్దీ పెరగటం వలన varahaswami విశిష్టతను ఆ రాగిరేకును చూపించే సమయము లేదు. భక్తులు ముందుగా varahaswamiని దర్శించుకుంటే శ్రీనివాసుడు సంతోషిస్తాడని పెద్దలు చెప్తుంటారు. ఒకవేళ varahaswamiని దర్శించుకోకుండా భక్తులు తిరుమల నుండి వచ్చినట్లయితే ఆ యాత్ర యొక్క ఫలము దక్కదని చెప్తుంటారు. అందువలన తిరుమల శ్రీవారిని దర్శించుకునే ప్రతి భక్తుడు varahaswami దర్శనము సంపూర్ణ సిద్ధిని కలిగిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.